ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మూడు శాతం డిఏ పెంపు. అవును, ఉద్యోగులకు సంబంధించి మూడు శాతం డిఏ పెంచారు. అయితే ఈ ఏ ఉద్యోగికి పెంచారు ఏంది మనం ఇక్కడ చూసుకున్నట్లయితే telangana లో మనకి ట్రాన్స్కో ఉద్యోగులకు ట్రాన్స్కో ఉద్యోగులకు మూడు శాతం డిఏని పెంచుతూ సీఎండి రిజ్వీ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. గత జనవరి ఒకటి నుంచి ఇది అమల్లోకి అయితే వస్తుందని తెలిపారు. ప్రస్తుతం ఉద్యోగులకు డిఏ ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఇస్తూ ఉండగా ఈ నెల నుంచి పదకొండు పాయింట్ ఏడు శాతానికి పెంచుతున్నట్లు తెలిపారు. పింఛనుదారులకు కూడా మూడు శాతం పెంపు ఉంటుందన్నారు. ఇక జనవరి నుంచి మే వరకు డిఏ బకాయిలు పదకొండు వాయిదాల్లో చెల్లించనున్నామన్నారు. జూన్ నెల డిఏను వచ్చే నెల వేతనంతో పెంచి అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే సాధారణ ఉద్యోగులందరికీ కూడా నాలుగు శాతం నాలుగు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట. నాలుగు డిఏలకు సంబంధించి అయితే విడుదల చేయలేదు. సో వీరందరికీ విడుదల చేస్తున్నారు కానీ వారికి మాత్రం విడుదల చేయట్లేదని వారందరూ కోరుతూ ఉన్నారు. వారికి కూడా డిఏలు అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వమే ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారన్నమాట. అయితే తొందరలోనే వీరికి కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉందని ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. సో ఇది మనకి ప్రజెంట్ telangana లో ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి డిఏ బకాయిల అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.